నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా? యోహాను సువార్త 11వ అధ్యాయం 40వ వచనం. తమ ప్రభువు ఏమి చేస్తున్నాడో మరియా మార్తలకు అర్థం కాలేదు. వాళ్ళిద్దరూ అన్నారు, ప్రభువా, నువ్వు ముందుగా ఇక్కడికి వచ్చినట్టయితే మా తమ్ముడు చనిపోయి ఉండేవాడు కాడు. ఈ మాటల వెనుక వాళ్ళ అభిప్రాయం మనకు తేటతెల్లమవుతుంది. ప్రభూ, ఇంత ఆలస్యం చేశావెందుకు? నువ్వు ప్రేమించిన వాళ్లను మృత్యువు కబళిస్తుంటే నిర్లక్ష్యంగా ఎలా ఉండగలిగావు? నువ్వు మాతో ఉన్నట్లయితే మేము సుఖంగా ఉండేవాళ్లం. కాని నీవు ఇక్కడికి రావటం ఎందుకు ఆలస్యం చేశావు? ఈ విధంగా విచారం, నాశనం మమ్మల్ని అల్లకల్లోలం చెయ్యనిచ్చావు. సమయానికి ఎందుకు రాలేదు? ఇంక ఇప్పుడు పరిస్థితి చెయ్యి దాటిపోయింది. మా తమ్ముడు చనిపోయి 4 రోజులైపోయింది. దీనంతటికీ సమాధానం యేసు ఒక గొప్ప సత్యాన్ని చెప్పాడు. నీకు అర్థం కాకపోవచ్చు కాని నువ్వు గనక నమ్మితే నీ కళ్లారా దాన్ని చూస్తావు. తన కుమారుణ్ణి బలి ఇవ్వమని దేవుడు ఎందుకు అడిగాడో అబ్రహాముకు అర్థం కాలేదు. కాని అతనికి నమ్మకం ఉంది. దాన్ని నిర్వర్తించి దేవుని మహిమను, తన కుమారుడు తిరిగి తనకు దక్కడాన్ని కళ్లారా చూశాడు. దేవుడు తనను అరణ్యంలో 40 సంవత్సరాలు ఎందుకు ఉంచాడో మోషేకు అర్థం కాలేదు. కాని అతనికి నమ్మకం ఉంది. దేవుడు తనను ఇశ్రాయేలీయుల బానిసత్వపు చెరను విడిపించటానికి పిలిచినప్పుడు అతడు చూసి గ్రహించాడు. యోసేపుకు అర్థం కాలేదు. తన సోదరుల క్రౌర్యం, కాముకురాలైన ఒక స్త్రీ మోపిన నేరం, అన్యాయపు కారాగార వాసం, వీటన్నిటినీ భరిస్తూ తన నమ్మకాన్ని నిలుపుకున్నాడు. వీటన్నిటి ద్వారా సమకూడిన దైవ చిత్తాన్ని, మహిమను అతను కనుగొన్నాడు. యాకోబుకు తన ముద్దుల కుమారుడైన యోసేపును దేవుడు తన నుండి ఎందుకు దూరం చేశాడో అర్థం కాలేదు. కాని ఆ కుమారుడే ఐగుప్తు సామ్రాజ్యానికి ప్రధానమంత్రి అయి కరువులో తనను తన జాతిని ఆదుకున్నప్పుడు దేవుని మహిమను కళ్లారా చూశాడు. నీ జీవితంలో కూడా ఒకవేళ ఇలాగే అర్థంకాక కొట్టుమిట్టాడుతున్నావేమో. నాకిష్టమైన వాటిని నా నుండి దేవుడు ఎందుకు దూరం చేశాడు? బాధలు నన్నెందుకు తరుముతున్నాయి? దేవుడు నన్ను ఈ వంకరదారుల గుండా ఎందుకు నడిపిస్తున్నాడు? నా దృష్టికి మేలైనదిగా కనపడే నా పథకాలన్నీ విఫలమైపోవటం ఎందుకో అర్థం కావటం లేదు. నాకు అత్యవసరమైన ఆశీర్వాదాలు దయచేయటానికి దేవుడు ఇంత ఆలస్యం చేస్తున్నాడేమిటి అని అనుకుంటున్నావేమో. స్నేహితుడా, నీ జీవితంలో దేవుడు చేస్తున్న వాటన్నింటినీ నువ్వు అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు.
నువ్వు అర్థం చేసుకోవాలని దేవుడు అనుకోడు. నీ చిన్న కుమారుడు నువ్వు చేసే పనుల్ని అర్థం చేసుకోగలడా? అర్థం చేసుకోగలుగుతున్నాడా? అందుకే కేవలం నమ్మిక మాత్రం ఉంచు. ఒకరోజున నీకు అంతుబట్టని ఈ విషయాల్లో దేవుని మహిమను చూస్తావు. జీవిత ద్వారాలు తెరచి దైవజ్ఞానాన్ని తరచి సందేహాలు మరచి వెతికితే అవగతమవుతుంది. ఈరోజు కాదు తొట్రుపడకు హృదయమా, దైవసంకల్పం అడవిపూలవలే వికసిస్తుంది. రేకలను బలిమిని విడదీయకు, విరిసిన రోజున చూడు వికసించిన అందాన్ని. ఓపికతో శ్రమపడితే చేరగలం గమ్యం, అలసిన పాదాలకు విశ్రాంతి దొరికేను, దైవజ్ఞానపు తీరు అవగతమయ్యేను. సమస్తమూ తెలిసినవాడు ఆ దేవుడేను.